MSTV news కి స్వాగతం. నేటి వార్తా విశేషాలు.
అనంతపురం నగరంలోని 17, 18వ డివిజన్లలో నేడు దగ్గుబాటి వెంకటప్రసాద్, అంబిక లక్ష్మీనారాయణ ఎన్నికల ప్రచారంలో గజమాలతో వారికి స్వాగతం పలికారు. అనంతరం ఇంటింటికి వెళ్తూ బాబు సూపర్ సిక్స్ పథకాలపై వారు ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ.
అమ్మా, అక్క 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 అక్క.
వచ్చేది తెలుగుదేశం ప్రభుత్వం. 170 సీట్లు 170 సీట్లు గెలవబోతున్నాం. అలాగే అన్ని పార్లమెంట్ సీట్లు గెలవబోతున్నాం. ముఖ్యంగా మొన్నటి రోజు వైఎస్ఆర్సీపీ మేనిఫెస్టో రిలీజ్ చేయడం జరిగింది. ఇంతకుముందు ఏదైతే రిలీజ్ చేశారో అదే మేనిఫెస్టోను కంటిన్యూ చేయడం జరిగింది. ముఖ్యంగా పెన్షన్ మేము 4,000 రూపాయలని మా చంద్రబాబు నాయుడు గారు అనౌన్స్ చేశారు. కానీ వైఎస్ఆర్సీపీ వాళ్ళు 3,500 ఇస్తామంటున్నారు. అది కానీ రెండు విడతలుగా 250 250 పెంచుతామంటున్నారు. ఇక్కడ వచ్చి ప్రచారం చేస్తా ఉంటే అవ్వాతాతలు మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతున్నారు, మాకు 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తున్నారని చెప్పేసి చెప్తున్నారు. అలాగే సూపర్ సిక్స్ పథకాలు నాటుకొని వెళ్ళిపోయినాయి బ్రహ్మాండంగా. లేడీస్కి అయితే మేము ఎక్కడికైనా బస్సులో వెళ్ళిపోవచ్చు. తర్వాత 3 గ్యాస్ సిలిండర్ ఫ్రీగా ఇస్తున్నారు మాకు. అలాగే 4,000 రూపాయలు పెన్షన్ వస్తుందని చెప్పేసి అవ్వాతాతలు బ్రహ్మాండంగా చెప్పుకొని మేము వెళ్ళి అడక్కనే వాళ్ళే చెప్తున్నారు, బాబు ఓటు ఎప్పుడు, ఎన్నో తేదీ ఓటు, 13వ తేదీ ఎప్పుడు వస్తుందా అని చెప్పేసి వెయిట్ చేస్తా ఉన్నారు. అలాగే ఇక్కడ అనంత వెంకటరామరెడ్డి గారు అభివృద్ధి చేస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. ఇది మా ఇక్కడ ఉండే ఫ్లైఓవర్ తెలుగుదేశం హయాంలో శాంక్షన్ అయింది. తర్వాత వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత టెండర్లు పిలిచి కట్టించడం జరిగింది. ఎంత వరస్ట్ కట్టించారంటే మీరు చూస్తూనే ఉన్నారు, కనీసం కింద రోడ్లు కానీ లేదు. ఇది వైఎస్ఆర్సీపీ డెవలప్మెంట్. వచ్చేది తెలుగుదేశం ప్రభుత్వమే. ఖచ్చితంగా మేము అనంతపురం అభివృద్ధి వైపు దూసుకెళ్తాం.
కూడా ఇక్కడ ఉన్నటువంటి స్థానిక శాసనసభ్యులు కేవలం తన ఉనికి కాపాడడం కోసం మాత్రమే ఏదో స్టేట్మెంట్ ఇస్తాం తప్ప ఈ నగరానికి చేసిందైతే ఏమీ లేదనే విషయాన్ని తెలియజేసుకుంటున్నాను. ఖచ్చితంగా దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు యువకుడు, సౌమ్యుడు, అదేవిధంగా ఈ ప్రాంతానికి బాగా అభివృద్ధి చేసే కోసం వచ్చినటువంటి సేవా తత్పరుడు కాబట్టి ఖచ్చితంగా ప్రజలు ఆదరిస్తారు. అదేవిధంగా ప్రత్యేకంగా మీకు చెప్పాల్సింది ఒకటి ఉంది. ఎందుకంటే ఈరోజు బీజేపీ ప్రభుత్వంతో మేము జనసేన అంతా కలిసి మేము ఒక ఉమ్మడిగా ఒక కార్యాచరణ చేసుకొని ఒక ఉమ్మడి అజెండాగా ఈరోజు రాష్ట్ర అభివృద్ధి కోసము, రాష్ట్ర సంక్షేమం కోసము, ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కోసం మేము ముగ్గురు కలవడం జరిగిందనే విషయాన్ని ఈరోజు వైసీపీ వారు జీర్ణించుకోలేక ముస్లిం మైనార్టీ సోదరుని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే ముస్లిం మైనార్టీ సోదరులకి గతంలో తెలుగుదేశం పార్టీ హయాంలో ఉన్నప్పుడు హజ్ యాత్రలకి మనం సబ్సిడీ ఇవ్వడం కానీ, హజ్ భవనాలు నిర్మించడం కానీ, మోజాములకి ఇమాములకి వాళ్ళకి జీతాలు ఇవ్వడం కానీ, అదేవిధంగా దుల్హన్ పథకం ద్వారా వాళ్ళ పెళ్లి కానుక 50,000 రూపాయలు ఇవ్వడం కానీ, అదేవిధంగా దుకాన్ మకాన్ పేరిట యువతి యువకులకందరికీ కూడా వాళ్ళ సొంత కాళ్ళు నిలబడడం కోసం 1,00,000 రూపాయలు ఆర్థిక సాయం ఇవ్వడం కానీ, అదేవిధంగా మైనార్టీ కార్పొరేషన్ పెట్టి అనేక వేలాది మందికి లోన్లు ఇవ్వడం కానీ, ఇవన్నీ చేసిన తర్వాత అవన్నీ కూడా మళ్ళీ తిరిగి చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత చేస్తారన్న ఉద్దేశంతో ఈరోజు వైసీపీ వాళ్ళు ఆడుతున్న నాటకంలో ఈరోజు ముస్లిం మైనార్టీ సోదరులు రెచ్చగొట్టి బీజేపీతో కలిశారని చెప్పేసి ఒక ప్రచారాన్ని మొదలుపెట్టినారు. మేము ఖచ్చితంగా చెప్తున్నాము, మేము మోడీ గారు ప్రధానమంత్రి అవుతున్నారు కాబట్టి ఆ నిధులు తీసుకురావాలి. ఇప్పటికే రాష్ట్రం అప్పుల పాలైపోయి దాదాపుగా 13 లక్షల కోట్ల రూపాయలు అప్పులైంది కాబట్టి అప్పులు తీర్చే కోసమైనా మనం కేంద్ర ప్రభుత్వంతో మనం సఖ్యంగా ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు మోడీ గారితో మేము కలవడం జరిగింది. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకొని మేము ఎల్లప్పుడూ మైనార్టీ సోదరులు కూడా పూర్తి స్థాయిలో గతంలో చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమంతో పాటు వాళ్ళందరికీ కూడా వాళ్ళకి కావాల్సినటువంటి అన్ని సదుపాయాలు కల్పించే దిశగా ఈరోజు తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన ఉమ్మడి ప్రభుత్వం ఉండబోతుందని చెప్పి తెలియజేసుకుంటున్నాను.